Welcome to A N R tutorials. రాబోయే మనకి గ్రూప్ డి నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ ఏంటి అనేది చాలా మందికి డౌట్ ఉంది. అంటే గతంలో ఒకసారి గ్రూప్ డి నోటిఫికేషన్కి సంబంధించి ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పేసి మనకి బోర్డు నుంచి ఒక నోటీస్ వచ్చింది. ఇప్పుడు కాదు, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము. సో మనకి అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది. సో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏముంటుంది? ఓన్లీ ఐటీఐ ఉంటే మరి టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి, అదేవిధంగా ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి గ్రూప్ డి గ్రూప్ డికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది చాలా మందికి డౌట్ ఉంది. సో నేను గతంలో ఒకసారి ఒక వీడియో ద్వారా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని రకాల పోస్టులు ఐటీఐకి ఉన్నప్పటికీ మరికొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. సపోజ్కి హాస్పిటల్ అటెండెంట్ అని చెప్పేసి, లేకపోతే S and T signal and telecom అంటే అని చెప్పేసి కొన్ని మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్లు, ఈ విధంగా వీటికి మాత్రం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తోటే ఖచ్చితంగా కొన్ని పోస్టులు ఉంటాయని మీకు క్లియర్గా చెప్పాను. సో అదే ఇవాళ మనకి ఒక నార్త్ వెస్టర్న్ రైల్వేకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ ద్వారా క్లియర్ అయిపోయింది. సో అఫీషియల్గా మనకి ఇప్పుడు రాబోయే గ్రూప్ డి నోటిఫికేషన్ ఏదైతే లెవెల్ వన్ ఉందో దానికి టెన్త్ క్లాస్ వాళ్ళకి మా కూడా ఎలిజిబిలిటీ ఉందని దీని ద్వారా తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, నార్త్ వెస్టర్న్ రైల్వే అనేది ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్ ఏంటి అంటే స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో లెవెల్ వన్ లెవెల్ టూకి సంబంధించిన కొన్ని పోస్టులను రిలీజ్ చేసింది. సో ఆన్లైన్ అప్లికేషన్ అనేది జూలై తొమ్మిదో తారీఖు నుంచి దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది మనం మనకు ఎలిజిబిలిటీ ఉండదు, ఇది కొన్ని కోటా కింద వచ్చిన వాళ్ళకి. కాకపోతే ఇది ఎందుకు నేను మీకు చూపిస్తున్నానంటే సేమ్ రాబోయే గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా ఇదే క్వాలిఫికేషన్ ఉంటుంది. సో కాబట్టి టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా గ్రూప్ డి మీద హోప్ పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను మీకు ఈ వీడియో క్లియర్గా మీకు చేయడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే రెండో పేజీలో మనకి దీని యొక్క క్వాలిఫికేషన్ ఇచ్చారు. లెవెల్ టూ అనేది మనం పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే లెవెల్ వన్ మాత్రమే గ్రూప్ డి కింద వస్తుంది. లెవెల్ వన్ కి చూడండి క్వాలిఫికేషన్ ఏ విధంగా ఇచ్చాడో, tenth pass from a recognised both with board with national apprenticeship certificate. అంటే టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాల్సింది ఖచ్చితంగా ఉంది. దేనికి? సివిల్ ఇంజనీర్కి, మెకానికల్ డిపార్ట్మెంట్కి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, ఎస్ఎన్టీకి అండ్ కొన్ని రకాల కేటగిరీ డిపార్ట్మెంట్స్ కని ఇచ్చాడు. మరి టెన్త్ క్లాస్తో లేదా అంటే ఇక్కడ సెకండ్ పాయింట్లో ఇచ్చాడు చూడండి, టెన్త్ పాస్ are ITI. అంటే టెన్త్ అయినా ఉండొచ్చు or I T I or equivalent from a recognised board for appointment other department. So టెన్త్కి equal అయింది ఏదైనా సరే, లేకపోతే టెన్త్ క్లాస్ అయినా సరే, లేకపోతే ఐటీఐ అయినా సరే, అండ్ అని పెట్టలేదు, మీరు అది గమనించవచ్చు.
ఇక్కడ పైన చెప్పిన డిపార్ట్మెంట్లకు మాత్రమే ఐటీఐ సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్లకు అయితే కేవలం టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా అర్హులే అని చెప్పేసి దీని ద్వారా అర్థమవుతుంది. అండ్ మనకి టెక్నీషియన్లో సిగ్నల్ అండ్ టెలికామ్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ గ్రూప్ డికి వచ్చేపాటికి సిగ్నల్ అండ్ టెలికామ్ కూడా ఐటీఐ డిపార్ట్మెంట్లో వేయడం జరిగింది. అంటే ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎస్ఎన్టీ పోస్టులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మిగతా కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటే ఆ డిపార్ట్మెంట్లు వచ్చేపాటికి టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఈ నోటిఫికేషన్ ద్వారా అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ డి నోటిఫికేషన్ ఒకసారి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా గ్రూప్ డి నోటిఫికేషన్ ఒకసారి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రాలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే నోటిఫికేషన్ మూడోది. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ కూడా మనకి గతంలోనే ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఐటీఐ క్వాలిఫికేషన్ ఐటీఐ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత స్టూడెంట్స్ నిరసన చేశారు, లేకపోతే వాళ్ళ యొక్క విజ్ఞప్తి చేయడం ద్వారా దాన్ని టెన్త్ క్లాస్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అంటే ప్రతి టెన్త్ చదివిన వ్యక్తికి అన్ని డిపార్ట్మెంట్లు అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కేవలం ఐటీఐ వాళ్ళకి మాత్రమే అన్నారు. మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. ఈసారి లక్షకు పైన పోస్టులు ఉన్నాయి, చాలా మంది అవకాశం కోల్పోతున్నారు, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని అని చెప్పి టెన్త్ క్లాస్ వాళ్ళు అభ్యర్థి అభ్యర్థించడం జరిగింది, ఐటీఐ సర్టిఫికేట్ లేని వాళ్ళు. సో వాళ్ళ అభ్యర్థన మన్నించి సేమ్ అదే విధంగా మళ్ళీ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకు కూడా అన్ని డిపార్ట్మెంట్లకి అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. కానీ ఈసారి ముందుగానే ఒక నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి మాత్రం అలా చేయకండి, ఖచ్చితంగా ఐటీఐ అనేది ఉండాలి కొన్ని డిపార్ట్మెంట్లకి, మిగతా డిపార్ట్మెంట్లకి మాత్రం టెన్త్ క్లాస్ ఎలిజిబిలిటీతో అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ స్టూడెంట్స్ యొక్క మన్ననను అనుసరించి టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి ప్రతి డిపార్ట్మెంట్కి అప్లై చేసుకోవడానికి అర్హులుగా ప్రకటిస్తారో లేదో అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనో లేకపోతే నోటిఫికేషన్ వచ్చిన కొన్ని రోజులకో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఒకటైతే క్లియర్, ఐటీఐ చదివిన వాళ్ళకి కొన్ని డిపార్ట్మెంట్లో పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి కూడా కొన్ని డిపార్ట్మెంట్లో పోస్టులు ఉంటాయి. సో ఎవరైతే ఇప్పటివరకు మీ లిస్ట్లో ఏఎల్పి, టెక్నీషియన్, ఎన్టీపీసీ ఇవి కూడా ఉన్నాయో ఇక మీరు టెన్త్ గ్రూప్ డిని కూడా మీరు ఆ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు మీ టార్గెట్లో జాబ్గా.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయ్యాయి.
సో ఆ నూట నలభై ఆరు మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ ని ఒక్కొక్క చాప్టర్ కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్ లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium అవైలబుల్లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu మీడియంలో మాత్రమే ఉంది five ten. Science English medium Telugu మీడియంలో ఉంటుంది four eighty. Science and engineering Telugu మీడియంలో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.